ఓం లక్ష్మీనారాయణాయ. మార్గశిర లక్షివారముల నోము. పూర్వము యొక్క బ్రాహ్మణుని రెండవ భార్య సవతి కూతురుకు బెల్లపు ముక్క చేతికిచ్చి తన బిడ్డని ఆడించమని చెప్పగా ఆ చిన్నది మట్టి ముద్దనో రాతినో మహాలక్ష్మిగా నియమించి తల్లి తనకిచ్చిన బెల్లం నైవేద్యం పెడుతూ ఆడుకొనుచుండగా సవతి తల్లి చేదరించుకుని ఇంటిలో ఏమిటి అల్లరి అని చీపురుతో పిల్లను దేవతా విగ్రహమును కొట్టెను. కొన్ని దినాలకు చిన్నదానికి వివాహం జరిగి అత్తవారింటికి పోవునప్పుడు తన వెంట తన దేవతా ప్రతిమను కూడా తీసుకుని పోయింది. నాటి నుండి ఆమె కాపురము 3 పువ్వులు 6 పిందెలుగా ఎక్కివచ్చి పుట్టింటివారు ఎనలేని దారిద్ర్యమును పొందుచుండిరి. తండ్రి దీనస్థితికి చింతపడిన ఆ చిన్నది తమ్ముని పిలిపించి ఒక కర్రను తొలచి దాని నిండా బంగారు నాణ్యములను పోసి ఇచ్చి భద్రంగా ఇంటికి గొనిపొమ్మని చెప్పి పంపెను. కానీ మార్గమధ్యమున ఆ చిన్నవాడు కర్రను ప్రక్కనుంచుకొని చెట్టు క్రింద నిద్రించుచుండా ఎవరో ఆ కర్రను అపహరించుకొని పోయిరి. ఆ చిన్నవాడు తిరిగి అక్కగారితో జరిగినదంతయు తెలుపగా ఆమె విచారించి చెప్పుల జతలో వరాహాలు భద్రపరిచి ఇంటికి కొనిపొమ్మని చెప్పెను. అంతటా తిరిగిపోవుచు దాహమునకై ఒక చెట్టుగట్టున ఆ జోడు నుంచి మంచినీరు త్రాగి వచ్చినంతలో ఆ పాదరక్షకులు ఎవరో తొడుగుకుని పోయిరి. చిన్నవాడు మరలా వెనుకకు పోయి సోదరితో ఆ విషయంబు తెలుప వాని సోదరి చింతించి తిరిగి సొరకాయలో బుర్రనిండా మొహ్రీలు నింపి జాగ్రత్తయని చెప్పి పుట్టింటి కంపుచుండా దారిలో దొంగలు ఆ కాయను దోచుకుని పోయిరి. తమ్ముని వలన ఆ వార్తను తెలుసుకున్న యువతి ఇక ఇట్లు ప్రయోజనము లేదని తలంచి తల్లిదండ్రులను కూడా తన ఇంటికి పిలిపించి ఆమె బాధ తొలగిపోవుటకు ఆమెచే మార్గశిర లక్ష్మీవార వ్రతము చేయింప నిశ్చయించుకుని. ఇంతలో మార్గశిర మాసం రాగా శుక్రవారం నాడు ఆ చిన్నది, పిన్ని, ఈ దినము నీవు నోము నోచుకుందుము, ఉపవాసముండుము అని చెప్పెను. కానీ ఆమె అటులనే అని చెప్పి పిల్లలకు అన్నము పెడుచు తానొక ముద్ద నోట పెట్టుకున్నందున కుమార్తెయే ఉద్యాపన చెల్లించుకొనెను. మరునాటి వారము పిన్ని, ఈ దినము తలంటుకొనుము అని చెప్పగా సరే అని సవతి తల్లి పిల్లలకు తలంటి తాను తలపై నూనె పెట్టుకున్నది. ఈసారి కూతురునే నోము నోచుకొనెను. మూడవ వారము పిన్ని, నీవు ఈ దినము ఏమీయూ తినరాదు అని చెప్పగా ఆమె అటులనే అని చెప్పి పిల్లల రొట్టెలను పంచుకొనుచు భాగములు కుదరక తగువులాడుకొనుచుండగా ఆమె వారికి ఆ రొట్టెలను పంచి మిగిలిన వానిని తినగా మరలా ఆ చిన్నదియే వ్రతం చేసుకొనెను. నాలుగవ వారము నాయమ్మ తన చెంగునకు పినతల్లి పమిట కొంగు ముడివేసుకొని కనిపెట్టియుండు వ్రతము చేయించబోగా మార్గశిర లక్షివారము లక్ష్మి ప్రత్యక్షమై, అమ్మాయి, మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టినది కదా, ఆమె పూజ నేనెలా అంగీకరించను? దానికి ఆ చిన్నది తన తల్లి క్షమాపణ గోచరించి నోము నోయింప ఆ తల్లి సంతసించినదే వారికి అఖండ సంపదలిచ్చి కాపాడినది. ఈ ఉపవాసము 4 వారమందు ఉండి కథ చెప్పుకుని అక్షింతలు వేసుకునవలెను. ముత్తైదువులకు గౌరవించి పంచభక్ష పరవన్నములతో భోజనములు పెట్టవలెను. మొదటి వారము దేవికి పులకాన్న నైవేద్యము, రెండవ వారము క్షీరాన్న నైవేద్యము, మూడవ వారం ముద్దకుడుములు నైవేద్యము, నాలుగవ వారం బత్తాయి పరవన్నము నైవేద్యము చెల్లించవలెను. భక్తితో చేసిన వారికి ఫలము సిద్ధించును. ఓం నమో లక్ష్మీనారాయణాయ.